సార్, మీరు కొన్ని ముందు చాలా చోట్ల చెప్పారు, మీరు చెన్నైలో సినిమాలకు ప్రయత్నిస్తూ వర్క్ చేసేవాడిని అని, హోటల్లో తాజ్ కోరమండల్లో ఇలాంటి. సో నాకు తెలిసి ఆల్మోస్ట్ సౌత్ ఇండియా అంతా Chennai is a hub for every movie. ఇటువైపు తమిళ, అటువైపు Telugu, అటువైపు కన్నడ, ఇలా ఒకే దగ్గర చేరారు. సో అప్పుడు మీ రోల్ ఎలా ఉండేది? లైక్ అక్కడ వర్క్ చేస్తూ ఎలా ప్లే చేసేవారు?
ఇండియాలోని the biggest, అప్పుడు ఆ రోజుల్లో ఏషియాలో the biggest studio was Vahini. 16 floors ఉండేవి. సో ఆ 16 ఫ్లోర్స్లో ఏదో ఒక షూటింగ్, మీరు అన్నట్టు ఒక ఫ్లోర్లో తమిళ్, ఓ దాంట్లో Telugu, ఓ దాంట్లో కన్నడ, ఓ దాంట్లో మలయాళం, హిందీ కూడా జరిగేవన్నమాట. సో it was ఒక సెట్లోకి వెళ్ళామంటే పక్క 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 నన్ను చూస్తుంటే అందరినీ చూసేవాళ్ళం మేము. అండ్ మధ్యాహ్నం పూట ఆటోమేటిక్లీ ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ మీద పరస్పరంగా మాట్లాడుకునే ఇది ఉంటుంది కదా. సో లంచ్ టైం అందరూ కలిపి ఒక దగ్గర కూర్చుని భోజనం చేయడాలు అవన్నీ ఉండేవి. ఇప్పుడు అది మిస్ అయిపోతున్నాం, ఎందుకంటే ఎవరు మట్టుకు వాళ్ళ రాష్ట్రాలకు వెళ్ళిపోయేసరికి we are missing that అనమాట. అది
అప్పుడు మీరు ఉండే టైంకి మీ బ్యాచ్మేట్స్ అంటే ఎవరు చెప్తారు సార్?
నేను నరేష్ గారు, ప్రదీప్ గారు, సుభాకర్ గారు, రాజేష్ గారు, of course he's no more. మీ అందరం we were all colleagues who started our careers together.
Okay. So అక్కడ స్టార్స్ ఆ టైంకి?
అప్పటికి పెద్ద స్టార్స్ అంటే నాగేశ్వరరావు గారు, రామారావు గారు, కృష్ణ గారు, కృష్ణరాజు గారు, శోభన్ బాబు గారు.
ఓకే.
తర్వాత నెక్స్ట్ దీంట్లోకి వచ్చేసరికి చంద్రమోహన్ గారు, మురళీమోహన్ గారు. దాని తర్వాత నెక్స్ట్ బ్యాచ్ వచ్చేసరికి చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు.
సో మొత్తం ఆల్ జనరేషన్స్ కవర్ చేస్తారు.
అంటే రామారావు గారితో నేను వర్క్ చేయలేదు. నాగేశ్వరరావు గారితో ఒక సినిమా చేశాను, బట్ వారి కాంబినేషన్ ఉండదు. అదే కలెక్టర్ గారి అబ్బాయి అనే సినిమా అనమాట. ఆ సినిమాలో ఉన్నాను కానీ నేను కృష్ణ గారితో యాక్ట్ చేశాను, శోభన్ బాబు గారితో చేశాను, కృష్ణరాజు గారితో వర్క్ చేశాను. అలాగే చంద్రమోహన్ గారు, మురళీమోహన్ గారు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, వీళ్ళందరితోనే చేశాను. ఈ బ్యాచ్ దీంట్లోనే రాజేంద్ర ప్రసాద్ గారు, నరేష్ గారు, వాళ్ళతో కూడా నేను వర్క్ చేశాను. సుమన్ గారు, భానుచంద్ర. మేము ఉన్న పీరియడ్లో అప్పుడు this was the group అనమాట.